అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే రేషన్ కార్డులు తీసుకున్నారో, అలాగే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే రేషన్ కార్డులు పంపిణీ చేసినప్పుడు రేషన్ కార్డు అనేది తీసుకోలేకపోయారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే మీ రేషన్ కార్డు ఎక్కడ ఉందో మీరే స్వయంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించింది. మరి ఎలా తెలుసుకోవాలి, ఏంటి, మీ రేషన్ కార్డు ఎక్కడుంది, మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి పాత మరియు కొత్త రేషన్ కార్డుదారులకు, అంటే 1,46,00,000కు మందికి పైగా పాత మరియు కొత్త రేషన్ కార్డుల దారులు ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పటికే మనకు 13 జిల్లాలకు పైగా పంపిణీ పూర్తయిపోయి మరొక 4 జిల్లాల్లో ఇప్పుడు తాజాగా పంపిణీ అనేది జరుగుతుంది. మరి 14 వరకు కూడా 4 జిల్లాల్లో పంపిణీ జరుగుతుంది. తర్వాత మళ్ళీ 9 జిల్లాల్లో పంపిణీ అనేది మొదలవుతుంది 14 తర్వాత. ఈ విధంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ ఉన్నా కానీ చాలా మంది ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసేటప్పటికి రేషన్ కార్డు అనేది తీసుకోలేకపోయారు. మరి ఇప్పుడు తాజాగా ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోవడానికి ప్రభుత్వం ఒక, అంటే అది ఇంతకీ మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడానికి ఒక అవకాశం కల్పించింది. గతంలో మాదిరి కాకుండా ఏపీ సేవా పోర్టల్లోకి వెళ్ళి టీ నెంబర్ ద్వారా కనుక్కునే విధానం కాకుండా మీరు వేరే విధంగా కనుక్కోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీ స్మార్ట్ రేషన్ కార్డు ఉందా లేదా, మీకు స్మార్ట్ రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. ఆ అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఇక ప్రస్తుతానికి మనకు ఈ యొక్క 6వ తేదీ నుంచి ఎక్కడ పంపిణీ చేస్తున్నారని చూస్తే రేషన్ కార్డులను అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనంతపురం జిల్లాల్లో అయితే మనకు పంపిణీ అయితే జరుగుతుంది. మరి సెప్టెంబర్ 15 నుంచి అంటే ఈ 6వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు కూడా ఈ జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. తర్వాత 15వ తారీఖు నుంచి బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో అయితే పంపిణీ చేస్తారు 15వ తారీఖు నుంచి. మరి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే మీరు తప్పకుండా తీసుకోవాలి. ఒకవేళ పంపిణీ సమయంలో మీరు కనుక స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోనటువంటి నేపథ్యంలో మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు కనుక డీలర్ దగ్గరే ఇస్తున్నారండి, మరి ఎక్కడా కూడా పంపిణీ చేయట్లేదు, మీరు డీలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి, లేకపోతే వేలిముద్ర రాకపోతే ముఖాన్ని ఫోటో తీసుకుని మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు అందుబాటులో లేని కారణంగా డీలర్ దగ్గరికి వెళ్ళి కార్డు తీసుకున్నటువంటి నేపథ్యంలో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క కార్డులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయంలోని విఆర్ఓ గారి దగ్గర ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. మరి ఒకవేళ రేషన్ కార్డులు పంపిణీ చేసిన సమయంలో తీసుకోలేకపోతే అక్కడ మీ కార్డు అనేది భద్రంగా ఉంటుంది. మీరు వెళ్ళి ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది తెచ్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తుపెట్టుకోండి. చాలా మంది మేము పంపిణీ చేసే టైంలో తీసుకోలేదు అని అంటున్నారు. మరి కొంతమందికి అసలు ఇక్కడ రేషన్ కార్డే లేదనమాట. అంటే ఇప్పుడు వచ్చినటువంటి రేషన్ కార్డులో మీ రేషన్ కార్డు అనేది లేదు. మరి ఆ రేషన్ కార్డు లేనటువంటి వారంతా కూడా డీలర్ దగ్గర మీరు ఒక అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డు కనుక ఇచ్చి పాత రేషన్ కార్డు కనుక మీరు జిరాక్స్లు కనుక ఇస్తే వాళ్ళు విఆర్ఓ గారికి రెఫర్ చేస్తారు. వాళ్ళు అక్కడ చెక్ చేసి మళ్ళీ కూడా మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చేటట్టు చేయడం జరుగుతుంది. మరి పూర్తిగా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డును మీకు వచ్చిందా లేదా, మీ కార్డు ఎక్కడుందో తెలుసుకోవడానికి ప్రభుత్వం రెండు రకాల ఆప్షన్స్ అయితే కల్పించింది. ముఖ్యంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారు మీరు ఆల్రెడీ మీకు తెలుసు, మరి ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి వస్తుంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ దగ్గర మీకు ఏదైతే కొత్త రేషన్ కార్డుకు కానీ, యాడింగ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, అడ్రస్ చేంజ్ కానీ ఏ రకమైన ఆప్షన్స్ని మీరు ఉపయోగించుకుని ఉన్నా అక్కడ మీకు ఒక టీ నెంబర్ అనేది ఇస్తారు. ఆ టీ నెంబర్ను మీరు సెలెక్ట్ చేసుకుని, అంటే ఆ టీ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది మీకు కనిపిస్తుంది. ఎక్కడ ఉంది అనేది కూడా మీకు అక్కడ తెలుస్తుంది. ఈ యొక్క మార్గం ద్వారా మీరు కనుక్కోవచ్చు. లేదు ఇది కాదనుకుంటే మీరు EPDS AP అనే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. అక్కడ సెర్చ్ చేస్తే మీకు EPDSకి సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించిన న్యూ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. మరి దానిపైన క్లిక్ చేసి మీ యొక్క పాత రేషన్ కార్డు నెంబర్ను ఎంటర్ చేస్తే, అంటే పాత రేషన్ కార్డు ఆల్రెడీ కలిగి ఉన్నవారనమాట. మీరు ఆ పాత రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆ రేషన్ కార్డు నెంబర్ ద్వారా మీ కార్డు ఎక్కడ ఉంది, ఏ రేషన్ డీలర్కు మ్యాప్ అయ్యింది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఎక్కడ ఉందో కార్డు తెలియనప్పుడు ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇచ్చిందనమాట. మీ ఫోన్లోనే మీరు epds.ap.gov.in అని టైప్ చేయండి. అక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు సర్వీసెస్లో రేషన్ కార్డుకు సంబంధించి న్యూ అని చెప్పి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీ రేషన్ కార్డు ఏ రేషన్ షాప్ డీలర్కు మ్యాప్ అయింది, ఆ రేషన్ షాప్ నెంబర్తో పాటు అడ్రస్ కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు రేషన్ కార్డు అనేది తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఉపయోగపడేటువంటి ఆప్షన్. నేను వీడియో కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చివరిలో, ఎట్లా చెక్ చేసుకోవాలి ఏంటనేది చూడండి. చూసి ఆ విధంగా మీ రేషన్ కార్డు ఎక్కడ ఉందో తెలుసుకుని ఈ స్మార్ట్ రేషన్ కార్డుని అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ రేషన్ కార్డు అనేది మనకు చాలా అవసరం, ఇంపార్టెంట్ కూడా. ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉంటేనే మనకు ఏదైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం ప్రతి నెలా ఇచ్చేటువంటి రేషన్ కానీ ఇవన్నీ కూడా మీకు తెలియడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు వస్తాయన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకుని మీరు ఈ విధంగా లబ్ధి అనేది పొందాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎక్కడ ఉందో తెలుసుకుని స్మార్ట్ రేషన్ కార్డుని అయితే కలెక్ట్ చేసుకోండి. మరి చాలా అవసరం. మరి రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్పిన విధానంలో రెండు విధాలలో, అంటే కొత్తగా అప్లై చేసుకున్నవారు, యాడింగ్ చేసుకున్నవారు, డిలీట్కి పెట్టుకున్న వారంతా కూడా ఏపీ సేవా పోర్టల్లోకి వెళ్ళి టీ నెంబర్ ఎంటర్ చేసి క్లిక్ కనుక్కోండి. పాత రేషన్ కార్డు ఉన్నటువంటి వారంతా కూడా ఈపీడిఎస్ సైట్లోకి వెళ్ళి అక్కడ మీ రేషన్ కార్డు ఎక్కడ ఉంది, ఎక్కడ మ్యాప్ అయ్యిందనే వివరాలు తెలుసుకోండి. ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో అనేది మీకు యాడ్ చేస్తాను. దాన్ని చూసి మీరు వివరాలు తెలుసుకుని ఎక్కడుందో తెలుసుకుని వీడియోను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకుని ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు DERANGULA MAHESH channel ద్వారా తెలుసుకోండి. ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి.
ఇట్లా మీకు ఏపీ సేవా పోర్టల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇట్లా లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇంతకుముందు మనము సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్లో ఇక్కడ టీ నెంబర్ ఇచ్చి చెక్ చేసుకునే వాళ్ళం. అట్లా కాకుండా ఇప్పుడు మీరు ఆధార్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ ఎంటర్ your Aadhaar అని ఉంది కదా, ఇక్కడ మీకు ఆధార్ నెంబర్ అనేది ఇచ్చేయండి. మీరు ఏదైతే ఆధార్ నెంబర్ ఇస్తారో ఆధార్ నెంబర్ ద్వారా మీరు మళ్ళీ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుంటే, అంటే ఇట్లా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఈ సెర్చ్ పైన మీరు క్లిక్ చేసేయండి. ఇక్కడ సెర్చ్ ఉంది కదా, ఈ సెర్చ్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి, అంటే ఇక్కడ క్యాప్చా అనేది వస్తుందన్నమాట. నా దగ్గర ఎవరో ఆధార్ నెంబర్ లేదు, నేను అందువల్ల ఎంటర్ చేయలేదు. క్యాప్చా అనేది వస్తుంది. ఆ క్యాప్చా కనుక మీరు సబ్మిట్ చేసేస్తే మీకు ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అన్నీ కూడా కనిపిస్తాయి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. అక్కడ మీకు ఆధార్ నెంబర్తో రైస్ కార్డు నెంబరు, మీ రైస్ కార్డు ఎక్కడుంది, స్మార్ట్ రేషన్ కార్డు ఎక్కడుంది, ఏంటి అనేది మీరంతా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి ఈపీడిఎస్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు, అది సరిగ్గా వర్క్ అవుట్లేదు. ఇదైతే మనకు పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఇట్లా చెక్ చేసుకుని ఇక్కడ లాగిన్ అని చెప్పింది కదా, ఈ లాగిన్ పైన లాగిన్ అవసరం లేదు, ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చెక్ చేసుకుని మీరు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు ఎక్కడుందో ఏంటి, మీకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోండి. మరి ఇది అప్డేటు స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మీకు సంబంధించి నేను ఈ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి మీరు వివరాలు అయితే తప్పకుండా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి.